Sadguru Phulaji Baba ఛానల్లో వీడియో చూస్తున్న ఆత్మీయులందరికీ నా యొక్క నమస్కారములు. పూర్వము ఋషులు మునులు అడవిలో తపస్సు ధ్యానం చేసి ఆత్మ పరమాత్మలను ఏకరూపం చేసి ఆత్మశక్తిని పొందగలిగారు. అదే మన భారతీయ ఋషిమునుల సంస్కృతి. నిరాకారం గురించి చెప్తున్నానంటారు బాబాగారు. జీవశివుల కలయిక ఎంతవరకు దర్శనం కాదో మనం ఎన్ని పూజలు చేసినా వ్యర్థమే అవుతుంది. నిర్వికార వీణ మన తలలో ఉంది. అనుహాద నాదాలు ఇందులోనే ఉన్నాయి. నేను విన్నాను అంటారు బాబాగారు. ఇంకా మన గ్రంథాల్లో కూడా రాసి ఉంది. పంచతత్వాచ విన గురు బిన వాజే విన చార్ కౌంచ చార్మణి సోహన్ శబ్ద ఉటే ధ్వని నిర్గుణ్ తార లావిల మాయాఘోర్ మిలవిల. తుకారాం మహారాజ్ అంటారని ఈ వీణ గురించి చెప్పారు. కానీ చేతిలో పట్టుకొని వీణ వాయించలేదు. సోహం శబ్దమునకు ఎన్నో పేర్లు ఇచ్చారు. పంచాక్షరి, షడాక్షరి అని బీజమంత్రం, గాయత్రి మంత్రం ఇలా ఎన్నో పేర్లు పెట్టారు. జీవ శివాచి గాలుని ఘాటి పరమాత్మ పహావయ దృష్టి అనగా జీవశక్తి నాభిలో ఉంది, శివశక్తి భృకుటిలో ఉంది. ఈ రెంటి కలయిక ధ్యానం ద్వారా సాధ్యపడుతుంది. అప్పుడు మనమెవరము, మన కర్తవ్యం ఏమిటి, ఎక్కడి నుండి వచ్చాము, మళ్ళీ ఎక్కడికి వెళ్ళాలి, ఇలా ధ్యానంతో తెలుసుకోవచ్చు. ధ్యాన మార్గమే నాది, సహజ మార్గం ఇది. దీనిని రాజయోగ మార్గం అని కూడా అంటారు. జప్ తప్ సాధన్ కుచ్ నాహి లాగత్ ఖర్చత్ నాహి గటడే భజరే భయ్యా రామ్ గోవింద్ హరి అనగా సోహం, గాయత్రి, షడాక్షరి, ద్వాదాక్షరి, భ్రుకుటియే మహాద్వారం అని చెప్పారు ఋషులు మునులు. ఇదే ద్వారంలోకి వెళ్ళారు అందరూ మహాత్ములు. గురు గోవింద్ సింగ్ కూడా ఇదే మహాద్వారంలోకి వెళ్ళారు. Is బంగ్లే కే now దర్వాజే దస్వీ కిటికీ ఖోల్ ఉస్మే లాల్ భరే అనుమోల్ అన్నారు మహాత్ములు. ఆత్మ పరమాత్మ ఒకటే, ఎవ్వరూ వేరు కాదు, అందరూ ఒకటే. అరు భేష్ మే తు అరు దేశ్ మే తు తేరే నామ్ అనేక్ హై పర్ ఏక్ he high తు. ఇదెవరో తెలుసుకోవాలి. ఆత్మ అమరమైంది, మనలోనే ఉంది, శక్తి రూపంలో జ్యోతి రూపంలో ఉంది. ఈ రెండు కళ్ళు భీమ చంద్రభాగా నదులు. భీమా అని చంద్రభాగా అని తుజా చరణాసి గంగా అనగా మన రెండు కళ్ళు రెండు నదులు, భీమ చంద్రభాగ జ్యోతి స్వరూపము. ఈ రెంటి మధ్య త్రికుటిలో దర్శించవచ్చు. కానీ భజనలు చేయడం వల్ల మనకు దొరకదు. వీణ గురించి కూడా అదే చెప్పారు తుకారాం మహారాజు గారు. కాయాహి పండరి ఆత్మహ విఠల అన్నారు తుకారాం మహారాజు గారు. ఆత్మనే విఠలుడన్నారు. కానీ పండరీలోని విఠలుని గురించి చెప్పలేదు. అతడు ఒక మహాత్ముడిగా ఉండి మనలోనే విఠలుని దర్శింపజేసుకున్నారు. పండరీచ వారే ఆహే మాజే ఘరి, అనేక్ నా కరి తీర్థవ్రత్, ఠాయిచ్ వైసుని కరా ఏకచిత్త. అంతటా నిండి ఉన్నాడని చెప్పాడు తుకారాం మహారాజు గారు. ఎక్కడికి వెళ్ళవలసిన అవసరం లేదు, ఉన్న స్థలంలోనే నామస్మరణ చేయమన్నారు. మనసును ఏకం చేసి నాభి వరకు శ్వాసను మెల్లగా పోనిచ్చి నాభిలోనే స్థిరం చేసి మళ్ళీ శ్వాసను బయటకు వదలడం, ఇదే నామము అంటే. నామం నామం అన్నారు ఈ శ్వాసనే అంటారు బాబాగారు. అనామ్యాసి నామ్ ఠేవిలే, అతడికి పేరు లేదు, నిరాకార పురుషుడు. కానీ అతడు లేని స్థలము లేదు. సమాధి సాక్షాత్కార భజన ఇది. ధ్యానం ద్వారా అనుభూతిని పొందవచ్చు. మీరు ధ్యానంలో కూర్చొని చూడండి, నెల రోజులలో మీకే అర్థమవుతుంది అంటారు బాబాగారు. సమాధి స్థితిలో ధ్యానంలో ఆత్మశక్తి జాగృతమై నాగనాడి వలె ఉయ్యాలలోగుతుంది శరీరం. ఆత్మశక్తి వల్ల జ్ఞానాభివృద్ధి జరిగి దర్శనమవుతుంది. ధ్యానం ద్వారానే దీనిని సాధించవచ్చు అన్నారు కబీర్ దాస్. అమ్ బైఠే ఆరాం నామ్ జప్తా హమారా ఆత్మారాం. ఇదే మోక్ష మార్గము. ప్రతిరోజు మనం శ్వాస 21 వందల వేల సార్లు తీసుకుంటాము. మనకు తెలియకుండానే జరుగుతుంది ఇది. ఏ రాముడి నామం మనం తీసుకుంటున్నాము, ఆత్మారాముడిదా? ఇదే మీరు ఆలోచించండి అంటారు బాబాగారు. జై సద్గురు పులాజీ బాబా సబ్ సంతన్ కీ జై.
आम्ही कमी आहो, दगडामध्ये देव आहे. अरे तुम्ही भांडू लागा मला, भांडाव तुम्ही, महाराज तुमच्यामध्ये देव आहे, आमच्यात नाही. तर मी सांगायला तरी अजून भांडणं चालूच होतं, तुमचा देव आमचा देव. <laughs> नका मरू नका वगैरे कामं. आता तरी पुरे हाच उपदेश नका करू नासा अक्षरा. तुकाराम महाराज म्हणला, हे जे जे आले अंगा ते ते लोका सांगा, हे नाटक नाही, कोणाची निंदा नाही.